Ashtavakra Samhita chapter eighteen talk seventy. ఈరోజు కొత్త చాప్టర్లోకి ఎంటర్ అవుతున్నాం. నిజానికి చాప్టర్స్ మన అవగాహన కోసం డివిజన్ చేయవలసిందే, అదర్వైజ్ అష్టావక్ర సారమంతా ఒకటే. అష్టావక్రుడు చెప్తున్న రకరకాల విషయాలు, జనకుడు చెప్తున్న రకరకాల విషయాలు, మూలం ఒకటే. సో ఆత్మజ్ఞానము లేదా అట్లాంటి జ్ఞానము కలిగిన జ్ఞాని ఆ స్థితి యొక్క చరమస్థాయిని మనకు పరిచయం చేస్తున్నారు అంతే. అష్టావక్రుడు కన్విన్స్ చేయటంలే, ఇలా ఉంటుంది అని చెప్తున్నాడు అంతే. ఎగ్జాంపుల్, జ్ఞాని వాసనారహితుడు అయిపోయింది, జ్ఞాని నిమిత్త మాత్రుడు అయిపోయింది, ఏది పట్టనట్టు ఉంటాడు జ్ఞాని అయిపోయింది, సంసారంలో ఉంటూ మనసులో సంసారం మోయడు జ్ఞాని అయిపోయింది. ఒక్కొక్క లైన్ is ఒక్కొక్క లైన్ చాలు జీవితాన్ని మొత్తం అర్థం చేసుకోవడానికి. వేవేల పుస్తకాలు, సమాచారాలు అక్కర్లేదు. దీని పట్ల ఆపేక్ష లేకుండా అట్లా ఉండు, రాగం విరాగం లేకుండా ఉండు, అయిపోయింది బాత్కథం. మమత అనేది దుఃఖ దుఃఖానికి కారణం. దేని పట్ల మమత లేకుండా చూసుకో. ఒక వస్తువు ఉంది, మనిషి ఉన్నాడు, నీవు ఉన్నావు. ఉంది అని తెలుసుకో, నీవు ఉన్నావు అని తెలుసుకో. దానికి నీకు మధ్యన ఒక సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేయకంటాడు. ఇంతకంటే తేలికైన పరిభాషల ఆధ్యాత్మికతలో కొన్ని వేవేల సూత్రాలు, ఏవేవో సాధనలు, తపస్సులు, ఇందులో ఏమీ లేదు. వన్ స్టేట్మెంట్, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో వన్ స్టేట్మెంట్, దాన్ని జీవితానికి అప్లై చేసి చూసుకో. అష్టావక్ర సారం ఆచరణకు సంబంధించింది. ఈరోజు పద్దెనిమిదవ అధ్యాయంలో అష్టావక్రుడు చెప్తున్న విషయం ఇంకాస్త లోతైనది, భావగర్భితమైనది, ఆచరణాత్మకమైనది, అత్యంత తేలికైనది, ఒక ఆత్మజ్ఞాన స్వరూపానికి సంబంధించిన ఒకానొక సూత్రాన్ని మనకు పరిచయం చేస్తున్నాడు. దానిలోకి వెళ్లే ముందు నిన్న అష్టావక్ర సంహితను లేకపోతే రమణ మహర్షికి సంబంధించిన ఒక టాకో ఏదో పెట్టినప్పుడు దాని కింద సతీష్ అనే వ్యక్తి ఒక కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ ఏమిటంటే, రాగం, ద్వేషం, అస్థిరత్వం, భయం, దుఃఖం, నిరాశ, కోరికలు, ఆశలు, వ్యామోహం, అత్యాశ, అసూయ, రోగాలు, ఆందోళనలు, దోషాలు, పాపాలు, తప్పులు, అహంకారం, పరువు, కీర్తి, మోహం, ఆవేశం, క్రోధం, వేగం, అనుమానం, సందేహం, జ్ఞాపకాలు, ఇవన్నీ రాసి దాని కింద ఇట్లా రాశారు ఆయన. ఇవన్నీ సులభంగా పోవు, పైకి లేస్తూనే ఉంటాయి. అప్పుడు నేను దానికి ఒకే మాట రిప్లై ఇచ్చాను, నేను అన్న భావన పడిపోతే ఇవన్నీ పడిపోతాయి.
సో శరీరానికి నేను అన్నది అంటుకోదు, ఆత్మకి నేను అన్నది అంటుకోదు. మనస్సులోనే నేను అన్న భావన ఒరిజినేట్ అవుతుంది. నేను అన్నది పడిపోతే అన్నీ పడిపోతాయి. ఇంతే జవాబు. సో అష్టావక్రుడు ఈరోజు చెప్తున్న సూత్రం అల్టిమేట్. అన్ని సూత్రాలు అల్టిమేట్. ఈరోజు అష్టావక్రుడు ఏమంటున్నాడు చూద్దాం. యస్య బోధోదయే తావత్ స్వప్నవద్ భవతి భ్రమ తస్మై సుఖైకరూపాయ నమః శాంతాయ తేజసే. యస్య బోధోదయే తావత్. ఈ ఒక్క స్టేట్మెంట్లోనే రహస్యమంతా దాగుంది. మనకు ఆత్మజ్ఞానం అంటే సత్యము కానీ పరమాత్మ కానీ స్వస్వరూపానుభవం కానీ మూడు రకాలుగా మనిషి దర్శిస్తాడు అనేది కాస్త కామన్ సెన్స్ ఉంటే మనకు తెలుస్తుంది, పుస్తకాల ద్వారా మనకు తెలుస్తుంది, ఎవరన్నా ప్రవచనాల ద్వారా వింటే తెలుస్తుంది. ఒకవేళ తెలుసుకోవాలన్న ఉద్దేశం ఉండి ఆ తరహా అనలిటికల్ మైండ్ ఉంటే, గుడ్డిగా ఒక మూఢతలో బతికేవాడికి బేసికల్లీ ఏమీ తెలియదు. ఉదాహరణకి ఒక ఒక వ్యక్తికి అన్ని కార్లు అంతే, కానీ ఇంకొక వ్యక్తికి ఏ కారు ఏమిటి అని వేరు చేసి చూడగలిగే ఒక స్వభావం ఉంటుంది. అట్లా చూడగలిగే వాడికి సత్యము కానీ పరమాత్మ కానీ ఆత్మజ్ఞానం కానీ ఎట్లా కలుగుతుంది? అందులో మూడు రకాల పద్ధతులు కనిపిస్తాయి. ఆ మూడు రకాల పద్ధతులు ఏమిటంటే, నేను అన్నది మర్చిపోయి నీవే ఉన్నావు, పరమాత్మనే ఉంది, లేదా దేవుడు ఉన్నాడు, లేదా ఏదో శక్తి ఉంది అని అనుకోవడం. తద్వారా ద్వంద్వం పోయి అద్వైతం మిగిలింది, అంతా నీవే. నేను ఒకసారి మహబూబ్నగర్లోకి ఇంటికి వెళ్ళాను. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు. సో ఏం జరిగిందా, అంత వెంకటేశ్వర స్వామి దయ. భార్య టీ తీసుకొచ్చి ఇచ్చింది, అంత స్వామివారి దయ. టయానికి నాకు టీ పంపిస్తాడు. సో ఏం జరిగినా స్వామి, బస్సు సమయానికి వచ్చింది స్వామి, మొబైల్ చెడిపోయిన స్వామి, దాని స్వామి వల్ల మొబైల్ చెడిపోయింది, అంతా ఆయనదేనే నాదే ఉంది, దానివల్ల ఈరోజు హాయిగా ఎంచక్క పాడుకోవచ్చు. ఒకసారి నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, ఆ స్వామి దయ మీరు పంపించాడు స్వామి అంటే, నేను అన్నా నో, మీరు ఏమన్నా అనుకోండి, నాకు లింక్ పెట్టకండి అన్న. లేదు, ఎవ్రీథింగ్ is స్వామి అన్నాడు. నేను ఊరికే సరదాగా ఆట పట్టిద్దామని చెప్పులు వేసుకుని బయలుదేరుతున్నా. అదేంటి వెళ్ళిపోతున్నారు అన్నాడు. ఇది కూడా స్వామి దయని అనుకో అని వెళ్ళిపోయాను అంతే.
ఆ తర్వాత ఆయన ఎప్పుడు నాతో అట్లా అనలే. అన్న, మీరు ఊరికి ఎందుకు చెప్తున్నారు? మనసులో అనుకోండి, మీరు చెప్పడం ప్రదర్శన అవుతుంది, మీరు ఒక ప్రత్యేకత ఆశించి చెప్తున్నారు, మీరు కాదన్నా ఇది సత్యం. సో దానివల్లే మీకు ఈ ఊర్లో ప్రత్యేకత వచ్చింది. సో ఏదేమైనా నేను అన్న భావన తీసేసి అంతా నీవే అన్నది భక్తి సిద్ధాంతానికి సంబంధించింది. ఒక అన్నమాచార్య, ఒక త్యాగరాజ స్వామి, ఇక నేను లేను అంతా నీవే అని చెప్పడం ఇది ఒక పద్ధతి. రెండవది పరమాత్మని ఆవాహన చేయడం, నేనే పరమాత్మ, అహం బ్రహ్మాస్మి, ఇక నేను కాకుండా అన్యము లేదు, అంటే పరమాత్మకు కాకుండా అన్యము లేదు, నేనే పరమాత్మ అని అనుకోవడం. మూడవ దాంట్లో అసలు నేను లేను, తర్వాత నీవు లేవు, జస్ట్ ఉంది అంతే. అసలు నేను నువ్వు అనే భావన కూడా లేని ఒకానొక స్థితి. ఆ స్థితి గురించి ఈరోజు అష్టావక్రుడు చెప్తున్నాడు. ఇది వెరీ రేరెస్ట్ రేర్, అంటే సిద్ధాంతాలకు అతీతం. నేను లేను నువ్వే ఉన్నావు ఒక సిద్ధాంతం, నేనే అంతా నువ్వు లేవు ఎవ్వరు లేరు నేనే పరమాత్మ ఇదొక సిద్ధాంతం. అసలు నేను లేదు నువ్వు లేవు, జస్ట్ ఉంది అంతే. ఇప్పుడు అస్తిత్వానికి సంబంధించిన కామెంటరీస్ నేను కొన్ని చేస్తున్నాను. సరే, నేను ఒక కామన్ మ్యాన్ని కాబట్టి ఎవడంత కేర్ చేయకపోవచ్చు. అది నేను చెప్పిన విషయమే ఒక పెద్ద వేదిక మీద చాలామంది ఇంటెలి ఇంటెలిజెంట్ పీపుల్ ఇట్లాంటి వాళ్ళు చెప్పినప్పుడు దానికి ప్రామాణికత దొరకవచ్చు. ఇక్కడ విషయం అది కాదు. సో మొన్న రా వచ్చినప్పుడు పార్క్లో ఈ చిన్న విషయం చెప్పాను. బాగుండడం బాగుండకపోవడం ప్రకృతి కాదు, ప్రపంచం. ప్రపంచ ప్రకృతిలో జస్ట్ ఉంది అంతే. అస్తిత్వం అంటే జస్ట్ ఉండడం, బాగుండడము కాదు, బాగా లేకుండా ఉండడం కాదు, జస్ట్ ఉన్నావంతే. నేనున్నాను, నేను అన్నది కూడా లేదు, ఉన్నాను, ఉంది. సో ఈ మూడు రకాల పద్ధతులు మనిషి అవలంబిస్తున్నాడు. ఎవరెవరి నాలికకు తగ్గట్టు వారి వారికి రుచులున్నాయో, అట్లాగే ఎవరి మస్తిష్కానికి తగ్గట్టు వాళ్ళు ఎక్స్పోజ్ అయిన వాతావరణాన్ని బట్టి వాళ్ళకి ఆధ్యాత్మికత అని పిలిపించుకునే లేదా చెప్పుకునే ఏదో ఒక పద్ధతి అట్లా జీవితంలో కరెక్ట్ అయిపోతుంది, దాన్ని కొనసాగిస్తారు. సో ఏం చేసినా అది ఎక్కడ బ్రేక్ కాకుండా చేస్తే ఎంతో అంత మానసిక ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు నాకు తెలిసిన కుటుంబ సభ్యులు ఉన్నారు కొంత, నేను బ్రాహ్మణ్ణి కాబట్టి చూశాను, పొద్దున్నే సంధ్యావందనం చేసుకుంటారు, ఆ తర్వాత ఎప్పుడన్నా శౌచానికి పోయేస్తే స్నానం చేస్తారు. సో ఒక చిన్న కండిషనింగ్ ఉంటుంది, అలా ఉండటం వల్ల తృప్తిగా ఉంటారు. కానీ ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నాడు అంతిమ తీర్పు, ఒక చరమస్థాయి గురించి మాట్లాడుతున్నాడు. He is not trying to convince you. అష్టావక్రుడు చెప్పే దాంట్లో హోప్కి సంబంధించిన విషయాలు ఏమీ లేవు. ఏదైనా ఒక పద్ధతి అనుకోండి, దాన్ని పట్టుకుంటే మీకు నమ్మకం కలుగుతుంది. అలా చేసే వాళ్ళని చూసినప్పుడు మీకు ఒక స్ట్రెంగ్త్ దొరుకుతుంది. అష్టావక్రుడు నిన్ను ఈ సమస్త అస్తిత్వంలో నిన్ను ఏకాకిగా నిలబెడతాడు.
నీకంటూ ఎవరు లేరు, నీ వాళ్ళంటే ఎవరు లేరు. ఈ విషయంలో నువ్వు సంపూర్ణంగా ఏకాంతవాసి, సంపూర్ణ ఏకాకివి. యస్య బోధోదయే తావత్, ఎప్పుడైతే లేదా దేని యొక్క బోధోదయమైందో, ఇది నేను నీవు నాకు అర్థమైంది అని చెప్పట్లే. అలా చెప్తే నేను నీవు వచ్చేసింది అనుకో, అక్కడి నుంచి ఆ వ్యక్తి ఎవరు అని చర్చ వస్తుంది. నీవు నేను లేకపోయినా ఉన్నదేదో ఉన్నది. ఆ తర్వాత దీనికి చిన్న అనాలజీ చెప్తే అర్థమైపోతుంది. అంటే మనం ఎక్కడి నుంచి సత్యాన్ని మనం పట్టుకోవాలన్నది అది మన యొక్క డిసిషన్ మీద ఆధారపడుతుంది. యస్య బోధోదయే తావత్ స్వప్న వద్భవతి భ్రమ తస్మై సుఖైక రూపాయ నమః శాంతాయ తేజస్వి. అంటే సంసారం భ్రమ, అంతా మిథ్య. జ్ఞానికి ప్రపంచ భ్రాంతి తొలగ్గానే సంకల్ప వికల్పాలు శూన్యమవుతాయి. అజ్ఞాన ఆ జ్ఞాన యజ్ఞ పురుషుడు స్వప్రకాశ తేజస్వరూపుడు. సో దివ్య శాంతి తత్వ ప్రశాంతుడు. ఆత్మబోధ కలిగిన ఎవ్వడికి ప్రపంచ భ్రాంతి ఉండదు, ఉన్నది స్వప్నం వల్ల వీడిపోతుంది. అట్లాంటి వ్యక్తికి శతసహస్ర నమస్సులు. సో ఇప్పుడు ఇదే మాటలు అన్ని సూత్రాల్లో వచ్చాయి. ఇందులో చెప్తున్నది ఏమిటంటే, నేను అన్న భావన లేకుండా, నీవు అన్న భావన లేకుండా ఉంది అన్న ఒకానొక స్థితిని దర్శించు. ఉదాహరణకి ఒక ఇల్లు ఉందనుకో, దానికి ద్వారం ఉందనుకో, ద్వారాన్ని ద్వారం వల్ల అటు ఇటు రెండు ఉన్నట్టు తెలుస్తుంది, ద్వంద్వం పుట్టింది. ఆలోచించు ఒక్కసారి. నేను అన్నది ఉందనుకో, నీవు అనేది ఉంది. ఇప్పుడు నేను లేను అంతా నీవే అని చెప్పినా, నేను లేనని చెప్పినా, నేను అన్న విషయమే ప్రస్తావనకు వచ్చింది కదా. నేను పరమాత్మ ఒక్కటే, నేనే బ్రహ్మను అని చెప్పినప్పటికీ నేను బ్రహ్మ రెండింటి చర్చ వచ్చింది కదా. సో నువ్వు అద్వైతం గురించి మాట్లాడుతున్నా దానిలో అంతర్లీనంగా నువ్వు ద్వైతాన్ని చెప్పవలసిందే, ద్వంద్వాన్ని తీసుకురావాల్సిందే. అసలు నువ్వు చర్చించవాలంటేనే ద్వంద్వము కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను అష్టావక్ర గీత చేస్తున్నా, ద్వంద్వం లేకుండా చేస్తున్నా, నా ముందు ఎవరు లేరు వినేవాళ్ళు, ఊరికే గాల్లో మాట్లాడుతున్నంతే. అట్లీస్ట్ ఎదురుగా వినేవాళ్ళు ఎలా స్పందిస్తారో కూడా నాకు తెలియదు. నేను కొన్నిసార్లు కథ చెప్తాను, లేకపోతే కాంటెక్స్ట్ని బట్టి జోక్ చెప్తాను, నాకు తెలియదు. నాకు ఈ క్షణం అట్లా చెప్పాలనిపించింది, అట్లా చెప్తున్నా, అక్కడితో అయిపోయింది. అంటే వేరే వాళ్ళు ఎవరు వింటున్నారు, వాళ్ళు ఎలా స్పందిస్తారన్న ధారణలేమీ లేకుండా ఉన్న స్థితి అష్టావక్ర సంహిత యొక్క సారం. అక్కడి నుంచి నేను చెప్తున్నాను.
సో ద్వారం ఉంది కాబట్టి ద్వారానికి అటు ఇటు ఉంది. జస్ట్ ఇమాజిన్, ద్వారమే లేదనుకో, అప్పుడు నువ్వు ఎక్కడున్నట్టు? ఎగ్జాంపుల్, నువ్వు ఒక అడవిలో ఉన్నావు, అమెజాన్లో. అమెజాన్ అడవిలో ఉన్నప్పుడు ఎక్కడున్నావంటే ఎలా చెప్తావు? ఎన్ని బౌండరీస్ గీస్తే అన్ని డెఫినేషన్స్ పుడతాయి. ఇప్పుడు నన్ను అడిగితే నేను ప్రాపంచికంగా చెప్తాను, పుప్పాలగూడలో ఉన్నాను. నేను నిజంగా పుప్పాలగూడలో ఉన్నానా? ఈ బౌండరీకి పుప్పాలగూడ అని పేరు పెట్టారు, అందుకని పుప్పాలగూడలో ఉంటున్నాను. ఈ బౌండరీ ఎక్కడో చోట బ్రేక్ అవుతుంది. చాలాసార్లు ఇలా జరుగుతుంది. మనకి సిటీలో తెలియదు కానీ మెయిన్ రోడ్ మీద వెళుతూ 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 ఉండగా ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడ ఉంటుంది, ఈ జిల్లా ఎండ్ అయిపోయింది, ఈ స్టేట్ ఎండ్ అయిపోయింది. నిజంగా స్టేట్ ఎండ్ అయిపోయిందా? మన మనసులో ఎండ్ అవుతుందా? ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్ దాటి తమిళనాడులోకి ఎంటర్ అవుతున్నా. నిజంగా ఆంధ్రప్రదేశ్ దాటి తమిళనాడులోకి ఎంటర్ అవుతున్నావా? ఇదంతా భాష, ఇదంతా నీలో ద్వంద్వం క్రియేట్ చేస్తుంది. అసలు నువ్వు ఎక్కడికి దాటి ఎక్కడికి పోవడం లేదు, ఉంది అక్కడ ఉన్నావు నువ్వు. సో ఉంది అంటే సమస్తాన్ని దృష్టిలో పెట్టుకోవడం, ఆ సమస్తంలో నువ్వు భాగం అని తెలుసుకోవడం, ఆ ఉంది అని దేన్నైతే అంటున్నావో అందులో నీవు ఒక భాగం అని తెలుసుకోవడం. నీవే అది. అది ప్రత్యేకమైనది కాదు, అలాగని విహీనమైనది కాదు, ఉంది అంతే. సో ఒకటి రావడం ఒకటి పోవడం మీద నీ స్థితి నిర్భరమైతే అప్పుడు నీకు సిద్ధాంతం యొక్క ఆవశ్యకత అవసరమవుతుంది. అప్పుడు నీ గురువు అవసరం అవుతాడు. అష్టావక్రుడు చెప్తున్నది ఒకటి రావడం ఒకటి పోవడం మీద నీ యొక్క స్థితి ఆధారపడలేదు. అసలు ఏది వచ్చినా ఏది రాకపోయినా నువ్వు ఎప్పుడూ ఒక సహజమైన ఈక్విలిబ్రియంలో ఉన్నావు, ఒక ప్రకృతి స్థితిని నువ్వు కలిగి ఉన్నావు. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ నా జీవితంలో చూసి చెప్తాను. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. ఇది ఒక రెండు వేల పద్దెనిమిదికి ముందు కథ, పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యన. అతను ఎప్పుడు నా దగ్గరికి వచ్చినప్పటికీ అతని జోబులో ఎప్పుడు పై జోబులో ఫోటో ఉంటుంది రమణ మహర్షిది. అది కనిపిస్తూ ఉంటుంది యాక్చువల్గా. అంటే ఒక రకమైన ఖద్దరు వేసుకోవడం వల్ల నేను అన్నాను, జోబులో ఫోటో పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు అన్న. ఆహా, నిరంతరము రమణ మహర్షిని నేను నాతోనే పెట్టుకొని తిరుగుతాను అన్నాడు. సో ఎక్కడికి వెళ్ళినా రమణ మహర్షి ఉండవలసిందే. సో రమణ మహర్షి తనతో ఉన్నట్టు అనిపిస్తేనే అతను నిజాయితీగా ఉంటాడు అని తనకు చెప్పాడు. అమ్మో, రమణ మహర్షి మన జీవితంలో లేడనుకో నేను సైతాన్ అయిపోతా, అందుకే జీవితంలో రమణ మహర్షిని ఆహ్వానించాను, అప్పటి నుంచి నేను సాత్వికంగా మారిపోయాను. దాన్ని ఇది నటన కదా. ఇప్పుడు నువ్వు సాత్వికంగా మారిపోయావనుకో, మరి రమణ మహర్షి ఫోటో ఎందుకు అని అడిగితే, బాబు నీ క్వశ్చన్స్ అన్ని నీ దగ్గర పెట్టుకో, నన్ను అనవసరంగా పరిశాన్ చేయకు, ఇట్లా బతకని అన్నాడు. సరే, ఎవరిష్టం వాళ్ళది. అతన్ని మార్చే ఉద్దేశము అటువంటివి నాకేమీ లేవు. అయినప్పటికీ నువ్వు ఊరికి అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ.
సో ఎప్పుడు రమణ మహర్షి ఫోటో తీసి అట్లా చూసుకుంటాడు. ఎందుకట్లా చూసుకుంటున్నావు అంటే ఏదో నెగిటివ్ థాట్ వచ్చింది, స్వామిని చూస్తే పోతుంది అంటాడు. సో ఎక్కడికి వెళ్ళినా భగవాన్ ఫోటో తన దగ్గర ఉండవలసిందే. రోజుకి వంద సార్లన్నా భగవాన్ భగవాన్ అని అనుకోవాల్సిందే. నేను అనేవాడిని, ఇది ఒక హిప్నాటిక్ స్టేట్లోకి నువ్వు ఎంటర్ అవుతున్నట్లేదా? ఇప్పుడు నువ్వు సాత్వికంగా మారిపోయావు అంటే ఇప్పుడు నీకు సెలైన్ ఎక్కిచ్చారు, నీకు ఆరోగ్యం వచ్చింది, ఇంకా సెలైన్ బాటిల్ వెంట పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు? నీ గుండె కొట్టుకుంటుందా లేదా అని ఎప్పుడు స్టెథోస్కోప్ పెట్టుకొని ఎందుకు తిరుగుతావు, చెక్ చేసుకుంటావు ఎందుకు? Not necessary కదా. సో నీలో నిజంగా ఒక సహజ స్థితి ఆవిష్కారం జరిగితే ఇక నీకు హిందీలో బైసాఖి అంటారు, అంటే ఈ రకరకాల కార్యకారణాల మీద నీకు ఆసక్తి ఉండదు, అవన్నీ అట్లా పడిపోతాయి అంతే. ఇప్పుడు నీకు కాలు ఇరిగింది, కట్టె వచ్చింది, కాల్లో స్ట్రెంగ్త్ పెరుగుతుంది పెరుగుతుందని తెలిసిన మరుక్షణమే కట్టె ఆటోమేటిక్గా పడిపోతుంది. మళ్ళీ నా కట్టె ఇంత సహాయం చేసిందని చెప్పి కట్టెను సంఖలో పెట్టుకొని తిరగవు కదా. సో సిద్ధాంతమైన, గురువైన, ఆశ్రమమైన ఏదైనా పడిపోవలసిందే. అవి నేను నిలబెట్టడానికి వచ్చాయి, కానీ జీవితకాలం నిన్ను అట్టి పెట్టుకోవడానికి రాలేదని గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న స్థితి, అన్ని భావనలు జీవితంలో నుంచి వెళ్ళిపోయాయి, మూల స్థితి మిగిలింది. ఇది నువ్వు పొందేది కాదు, అలాగని ప్రయత్నం వల్ల కోల్ పొందేది కాదు, కోల్పోయేది కాదు. మూల స్థితి ఎప్పటికీ ఉంది. అది నువ్వు గుర్తించినా ఉంది, గుర్తించకపోయినా ఉంది. ఉంది, ఆకలి ఉంది, ఆనందం ఉంది, నిద్ర ఉంది, ప్రశాంతత ఉంది, ఏకాంతం ఉంది, చైతన్యం ఉంది, ఎరుక ఉంది, నిష్కామ కర్మ ఉంది, కదలిక ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఉంది అనే ఒకానొక అస్తిత్వంలో. ఇది ఎలా ఉందంటే, సముద్రం ఉంది, ఇప్పుడు సముద్రం నుంచి ఒక బకెట్ నీళ్లు వేరు చేశామనుకో, ఇది ఉంది, అది ఉంది, కానీ రెండు ఉందిలో భాగమే, బీయింగ్లో భాగమే, ఎగ్జిస్టెన్స్లో భాగమే. ఇది అర్థం చేసుకోవడానికి పెద్ద జటిలమైనది ఏమీ కాదు. రెండోది, అర్థం చేసుకోవడం వల్ల అంతులేని లాభం ఉంది. పరచింతన లేకుండా జీవితకాలం అట్లా హాయిగా బతుకుతావు. నేను చాలామందిని చూస్తాను, అంతా సంపాదించుకుంటారు, డబ్బులు వస్తాయి, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ చింత వదలదు. ఎవరో ఏదో అన్నారని బాధపడతారు. నేను చెప్తాను, ఇవన్నీ వస్తాయో రావో, ఒక్కటి వచ్చింటే బాగుండేది లైఫ్లో. ఏమిటది? దేన్ని పట్టించుకోకుండా ఉండడం. అసలు ఎవరిని పట్టించుకోకు, నీ పని ఏమిటో నువ్వు చూసుకో. ప్రతిదాన్ని పట్టించుకున్నావు అనుకో, దానివల్ల బాధ. సో ఎవరైతే సత్యాన్ని దర్శించారో దాని అర్థం నీవు నేను అన్న రెండు భావనలు పోయాయి, స్వ పర రెండిటి అస్తమయం జరిగింది. అప్పుడు నువ్వు భాష గురించి స్వ వాడవలసిందే, ఏ స్వ లేదు.
అవసరం కోసం పర అంటే వేరే వాళ్ళతో సంబంధం కలిగి ఉంటున్నావు. కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు అది నీలో భాగమయ్యే ఉంది ఒకటి, కానీ దాని ప్రారంధం ప్రకారం అది బయట తిరుగుతుంది, అది ఏదో చేస్తుంది, దాని చేష్టలు నువ్వు పట్టించుకోక్కర్లేదు. ఒక్కొక్కసారి కాండం కదలదు, ఆకు ఒక్కటే కదులుతుంది. ఆకు కాండంలో భాగమే అయినప్పటికీ కాండానికి తెలియకుండా అట్లా కదలొచ్చు. అట్లా ఉన్నదంతా నీలో భాగమే అయినప్పటికీ కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండా కొంత కదలొచ్చు, కొంత పోవచ్చు, కొంత రావచ్చు. అయినప్పటికీ అది మూలంలో భాగమే. ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రం దాని యొక్క మూలాన్ని ఒక చిన్న అనాలజీతో చెప్పి ముగిస్తా. యస్య బోధోదయే తావత్ స్వప్నవద్భవతి భ్రమ. అంటే ఎప్ దేని యొక్క ఆవిర్భావంతో అన్ని భ్రమలు తొలగిపోతాయో తస్మై సుఖైక రూపాయ, అట్లాంటి వాడు సుఖస్వరూపుడు. నమః శాంతాయ తేజస్సే, అట్లాంటి శాంత పురుషునికి నమస్కారం. ఇప్పుడు ఈ చిన్న విషయం శ్రద్ధగా వినండి. సూర్యుడు వస్తే పువ్వు విరబూస్తుంది. మళ్ళీ చెప్తాను, సూర్యుడు వస్తే పువ్వు విరబూస్తుంది. పువ్వు నీవనుకున్నావనుకో, అప్పుడు సూర్యుడి యొక్క కాంతి కోసం నువ్వు ఎదురు చూస్తావు. ఇదొక పద్ధతి. సూర్యుడే నీవనుకున్నావనుకో, సూర్యుడు ఎప్పుడు ఉంది, దాని ఆ తేజమే నీవు. అప్పుడు దాని కాంతి పడడం వల్ల పూలు విరబూస్తున్నాయి. అప్పుడు పువ్వు ఒక్కటే అని కాదు, అన్నిటి మీద నీ కాంతి పడుతుంది. పువ్వు ఒక్కటే నువ్వు అనుకున్నావు అనుకో, మిగతా అన్నిటితో నీకు సంబంధం లేదు, నువ్వు జస్ట్ సూర్యకాంతి కోసం ఎదురు చూస్తూ ఉంటావు అంతే, ఎటర్నల్లీ. ఇప్పుడు ఈ సూత్రం యొక్క సారం ఏమిటంటే యస్య బోధోదయ తావత్, అంటే దేని యొక్క ఆవిర్భావం, అంటే ఎలాంటి అవగాహన యొక్క ఆవిర్భావం కలిగితే అన్ని భ్రాంతులు తొలగిపోతాయి. ఇది ఎలాంటిదంటే, ఒక ఇల్లు ఉంది, ఇంట్లో ఒక్కొక్క వస్తువు కదిలిస్తావు, కానీ భూకంపం వచ్చిందనుకో ఇల్లంతా కదులుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కదులుతుంది, ప్రతి వస్తువులో ఉన్న ఆ సబ్ వస్తువులన్నీ కదులుతాయి, అన్నీ కదులుతాయి. ఎందుకంటే మూలమే కదిలిన తర్వాత ఇక ప్రత్యేకంగా ఒకటి నేను కదలకుండా ఉంటానని చెప్పేది ఏముండదు. సో మూలాన్ని పట్టుకో. ఆ మూలం ఏమిటి? నీవే ప్రకాశమని తెలుసుకో.
పువ్వులా ఉండకు, సూర్యునిలా ఉండు. అప్పుడు సూర్యకాంతి ఎప్పుడూ ఉంది, ఎప్పుడు నువ్వు కాంతిలోనే ఉన్నావు, అది ఉంది. అదే పువ్వై ఉన్నావు అనుకో, సూర్యుడు వస్తే ఒకలాగా, సూర్యుడు పోకపోతే లేకపోతే ఒకలాగా. అందుకే any kind of dependency is not good. అది నువ్వు సాంప్రదాయం మీద డిపెండ్ అవుతావా, లేకపోతే ఆ గురువు గారి మీద డిపెండ్ అవుతావా, పద్ధతి మీద డిపెండ్ అవుతావా, లేకపోతే వేరే వాళ్ళ యొక్క చేష్టల మీద డిపెండ్ అవుతావా, ప్రభుత్వం మీద డిపెండ్ అవుతావా, డిపెండెన్సీ is not good. ఒక చిన్న విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రాపంచిక పరిభాషలో ఆలోచన ఆలోచన వేరు, గొప్ప ఆలోచన మామూలు ఆలోచన. కానీ ప్రకృతి పరిభాషలో నీ మనసు ఉంది, అందులో ఆలోచన ఉంది, ఆలోచన వల్ల బాధ ఉంది. ఆలోచన ఎట్లాంటిదని కాదు. ఒక చిన్న పిల్లవాడు బొమ్మ పోతే ఏడ్చాడు, ఒక లక్ష రూపాయలు పోతే ఏడ్చాడు. ప్రపంచం పరిభాషలో బొమ్మ పోతే ఏడవడం స్టూపిడిటీ, లక్ష రూపాయలు పోతే ఏడవతే రీజనబుల్. కానీ మనసు అనే పరిభాషలో రెండు ఆలోచనలే, రెండింటి మీద అటాచ్మెంట్ ఉంది. అటాచ్మెంట్ దెబ్బతినడం వల్ల ఏడుపు వచ్చింది, ఇంతే. అష్టావక్రుడు చెప్తున్నది కంప్లీట్ బియాండ్, ద్వంద్వాలకు అతీతంగా రా. ఇప్పుడు మన హిందూ సనాతన సాంప్రదాయంలో అద్భుతమైన శిల్పకళ చాతుర్యంతో కట్టిన దేవాలయాలు ఉన్నాయి. రీసెంట్గా రామ్ మందిర్ కూడా అటువంటి ఒకానొక నిర్మాణ శైలితో కట్టారు అయోధ్యలో. అంటే ఒక్క అంశం గురించి చెప్తున్నాను. అట్లాగే కోణార్క్ సూర్య దేవాలయం కట్టారు. అందులో ఒకానొక సంవత్సరంలో ఒకానొక రోజు సూర్యకాంతి ఒక బిందువు వలె అట్లా పాదాలని, అట్లా నాభిని, అట్లా నుది భురుకుటిని టచ్ చేస్తే ఎగ్జాక్ట్ చుక్క పెట్టినట్టు పడుతుంది అనమాట. ఇప్పుడు రీసెంట్గా కూడా ఒకానొక రోజు పర్టికులర్ డే, నాకు సైన్స్ అంతగా తెలీదు, ఆ డేస్ అవన్నీ చెప్పలేదు, కానీ విషయం తెలుసు. ఆ సూర్యకాంతి ఆ రంధ్రంలో నుంచి అట్లా పడి ఎగ్జాక్ట్ రాముల వారి ఆ బాలరాముడి యొక్క నుదుటి మీద అట్లా పడింది. సో అదొక ఆర్కిటెక్చరల్ మిరాకిల్, అది ఎక్సలెన్స్ అది. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం, సూర్యకాంతిని నువ్వు ఆర్గనైజ్ చేయట్లే, సూర్యకాంతికి అనుగుణంగా నువ్వు జస్ట్ రాముల వారి విగ్రహాన్ని అక్కడ అరేంజ్ చేస్తున్నావు అంతే. ఇదొక్కటి అర్థం చేసుకో. అది మనం కూడా చేయొచ్చు, జస్ట్ కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది. Because నువ్వు సూర్యకాంతిని ఏమీ చేయట్లే, దానికి తగ్గట్టు నువ్వు విగ్రహాన్ని అరేంజ్ చేస్తున్నావు అంతే. అట్లా నువ్వు జ్ఞానం కోసం ఎక్కడెక్కడో తిరగకు, అదంతా నీలో ఆల్రెడీ ఉంది అన్న తేజాన్ని నువ్వు ఒక్కసారి గుర్తించు. సో ఇలా గనక నీలోనే సర్వం ఉంది, ఆత్మజ్ఞాని యొక్క అంతఃశ్రోత నీవే, అది ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. తద్వారా నువ్వు మొట్టమొదటిసారి సూర్యునిలా మారావు. అట్లాంటి ఒక తేజో ప్రకాశంలో అన్ని భ్రాంతులు తొలగిపోతాయి. నీ ఆనందం, నీ యొక్క ప్రశాంతత, నీ నిద్ర వేరే వాటికి తాకట్టు పెట్టకు. దీని యొక్క సహ సరళమైన వ్యాఖ్యను నేను చేస్తున్నది నా అనుభవంలో నుంచి. నీ నిద్ర, నీ ఆకలి. ఇప్పుడు ఇంట్లో కూడా ఎప్పుడైనా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్ జరిగితే ఈ ఒక్క విషయాన్ని గమనిస్తాను నేను. జ్ఞానికి అజ్ఞానికి తేడా. అజ్ఞాని అన్నం మానేస్తాడు, జ్ఞాని పోయి భోజనం చేస్తాడు. అజ్ఞాని నిద్ర మానేస్తాడు, జ్ఞాని హాయిగా నిద్ర పడుకుంటాడు. సో అతని యొక్క మూల స్థితులకి ఈ ప్రాపంచిక విషయాలు తన చేష్టలు అంటుకోకుండా చూసుకుంటాడు, అంతే. ఇప్పుడు నువ్వు బురదలు నడుస్తున్నప్పుడు షర్టుకి బురద అంటుకోకుండా చూసుకుంటావు కదా, ఆ మాత్రం ఎరుకుంటుంది కదా, అట్లాంటిది ఇది కూడా. సో ఇలా నీలోనే సత్యం ఉంది, నీలోనే నీ మూల స్థితులన్నీ ఉన్నాయి. అవి ఎక్కడో వెతకక్కర్లేదని తెలుసుకోవడం వల్ల నువ్వు స్వ స్వప్రకాశాన్ని అవుతున్నావు. అట్లా నీ జీవితం స్వచ్ఛందంగా మారిపోతుంది. స్వచ్ఛందం అంటే అత్యంత సహజ స్థితి అని. అంటే వేరే వాటి యొక్క కదలికల మీద నీ కదలికలు ఆధారపడి లేవు. నువ్వు నియమాలుకి లోబడి లేవు. అట్లాగా నియమాలు లేకుండా బతకలేను కదా, అన్ని నియమాలకు అతీతం. స్వచ్ఛందంగా మీ అంతకు మీరు రండి అంటారంటే ఎవ్వరి బలవంతం లేదు, సిద్ధాంతం యొక్క బలవంతం లేదు, ఎమ్మెల్యే ఎంపీల బలవంతం లేదు. మీ అంతకు మీరుగా రండి, స్వచ్ఛందం, ఆత్మజ్ఞానము స్వచ్ఛందం. సో దానికి జస్ట్ అవేర్నెస్ ఒక్కటే దిక్సూచి అంతే. You are aware of your life, అక్కడితో అయిపోయింది. సో ఈరోజు అష్టావక్రుడు చెప్పిన సూత్రం చాలా తేలికైన సూత్రం. అంటే ద్వంద్వం ఉన్నంత వరకు జీవితం ఒకలాగుంటుంది, ఊగిసలాట ఉంటుంది. ద్వంద్వం నీ నుంచి పోయే సందర్భాలు ఎక్కడెక్కడ ఉన్నాయో గమనించు. అది నీ జీవితంలో ఆ కాంతిని సంపూర్ణంగా ఆహ్వానించు. ఒకటే ప్రశ్న వేసుకోండి, నేను నా దగ్గరికి ఎవరు వచ్చినా అడుగుతాను, మీరు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఆర్గ్యుమెంట్స్, లేకపోతే రకరకాల సమస్యలు ఉండాలని కోరుకుంటున్నారా? ఫస్ట్ డిక్లేర్ చేయండి. ఆనందంగా ఉండాలని కోరుకుంటే దానికి తగ్గ పద్ధతి దానికి ఉంది. అట్లా కాకుండా నిజంగా లైఫ్లో మీరు సాధించాలనుకుంటే దాని పద్ధతి దానికి ఉంది. కానీ ఒక పక్క నేను అందరిలో పేరు తెచ్చుకోవాలి, తద్వారా ఆనందంగా ఉండాలంటే కుదరదు. రెండు కలవకూడని విషయాన్ని కలిపే ప్రయత్నం చేయకండి, అట్లా మనోక్లేశం ఏర్పడుతుంది. ఒక చిన్న కథ చెప్పి ముగిస్తా. ఒకసారి కబీర్ నీళ్ళలో స్నానం చేస్తున్నాడు. అప్పుడు ఒక బ్రాహ్మడు కూడా వచ్చాడంట. వచ్చిన తర్వాత అతను ఆ నీటిని సూర్యుడి వైపు పోస్తున్నాడు. పోస్తుంటే ఎందుకు అట్లా నీటిని సూర్యుడి సూర్యుడి వైపు పోస్తున్నారంటే, నేను సంధ్యావందనం చేస్తున్నాను, నేను సూర్యుడికి అభిషేకం చేస్తున్నానని చెప్పాడంటే ఏదో ఓ వెరీ నైస్ అని కబీర్ ఏం చేశాడు, అటుపక్క తిరిగి నీళ్ళను పోస్తూ ఉన్నాడంట. అప్పుడు ఈ బ్రాహ్మణుడు అడిగాడు, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నేను ఇటుపక్క మా పొలం ఉంది, దానికి నీళ్లు పోసుకుంటున్నాను అంటే, పిచ్చివాడివా, పొలానికి నీళ్లు పోయడం ఏమిటి అంటే, ఎక్కడో ఉన్న సూర్యుడికి నువ్వు ఇక్కడి నుంచి అభిషేకం చేయించినప్పుడు ఇక్కడే ఉన్న పొలాన్ని నేను అభిషేకం చేయించలేనా అనగానే ఆ బ్రాహ్మణుడు మౌనమే వెళ్ళిపోయాడంట. నేను ఈ కథ ఎందుకు చెప్పానో తెలుసా? స్వచ్ఛందత పుడితే అన్ని మూఢనమ్మకాలు పోతాయి అని చెప్పడానికి చెప్పాను. సో స్వచ్ఛందత నీలో ఆవిర్భావం జరిగితే నీలో అన్ని భ్రమలు తొలగిపోతాయి. నీలో నిజమైన ఎరుక ఉదయిస్తే ఆ నిజమైన ఎరుక యొక్క మూల స్వభావం ఇదే గుర్తుపెట్టుకోండి, నీవు నేనన్న భావన పోయింది. Discrimination less state is being aware of లేదా అవేర్నెస్. చైతన్యము కానీ నిష్కామ కర్మ కానీ ఆధ్యాత్మికతకు సంబంధించిన ఏ పదమైనా సరే ఒక్కటే ఒక్క పదంతో దాన్ని డిఫైన్ చేయొచ్చు. భేదభావం లేని స్థితి, డిస్క్రిమినేషన్ లేని స్థితి, తేడాలు లేని స్థితి. అలాగని మూఢస్థితి కాదు, నిద్రాస్థితి కాదు. సంపూర్ణ ఎరుకలో అన్నిటినీ చూస్తూ ఒకదానితో ఒకటి పోల్చకుండా చూసే ఆ దృష్టి. అట్లా చూసినప్పుడు జీవితం యథాతథంగా నీకు పరి పరిచయం అవుతుంది, జీవితం చాలా బాగుంటుంది. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. జస్ట్ సూర్యుడి కోసం ఆరాటపడకు, సూర్యుడిని నీ వైపు లాగాలని ట్రై చేయకు, కాంతిని పట్టుకోవాలనుకోకు. జస్ట్ తలుపు తెరిచిపెట్టు, కాంతి ఆటోమేటిక్ వస్తుంది. ఇది సాధనకు అతీతం. సో గుర్తించు, ఆధ్యాత్మికత వల్ల ఏ ఏ విషయాలు నువ్వు సాధించాలనుకుంటున్నావో అవన్నీ నీలోనే ఉన్నాయని ఒక్కసారన్నా చూడు. నీలోనే ఉన్నప్పుడు సాధన ఎందుకు అని తెలుస్తుంది. అట్లా స్వచ్ఛందంగా నువ్వు బతికే ఒకానొక కళ ఆవిర్భావం జరుగుతుంది. అది అందరికీ అందుబాటులో ఉంది. హఠయోగం అందరూ చేయొచ్చు, చేయలేకపోవచ్చు. ఎవరెస్ట్ అందరూ ఎక్కొచ్చు, ఎక్కలేకపోవచ్చు. కానీ అష్టావక్రుడు చెప్పిన మూల స్థితి ఎవరికైనా అందుబాటులో ఉంది. ఇక్కడి నుంచే మీ ఓపికకు శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా. క్రీస్తు రసవయసు.